తొంభై ఐదులో నేను సర్పంచ్ని. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను ఈ యొక్క ఊరికి రుణపడి ఉన్నా, ఎవరికి ఆపదొచ్చినా సాపదొచ్చినా ఆదుకుంటూ నేను రాజకీయంగా ఎదుగుతుంటే కొంతమంది దుర్ప్రచారం చేస్తుర్రు. ఒకటే నేను సవాల్ ఇస్తున్నా, నా మీద గవర్నమెంట్ భూమి ఉందని అంటుర్రు కదా, నేను ప్రభుత్వం నుండి కొన్నది వాస్తవం. సర్పంచ్ ఉన్నప్పుడు రెండు వేల ఆరులో ఆ యొక్క అప్పుడు పేదవాళ్ళు ఎవరు ఉన్నారో అట్టి లిస్టు నేను గ్రామ పంచాయతీకి అప్పచెప్పిన. కానీ అందులో నాకు ఎలాంటి పేరు కానీ నాకు ఎలాంటి నాకు భూమి కావాలని నేను కోరలేదు. అది పేద ప్రజల భూమి. దాని మీద ఏమైనా నాకే నా మీద నా భూమి నా అమర్ సింగ్కు ఉంది, వాళ్ళ ఇద్దరు భార్యలకు ఉంది అని ప్రచారం చేస్తుర్రు. కానీ నాకు సెంటు భూమి ఉన్నా, అందులో నాకేమైనా పట్టా ఉన్నా, నాకు ఎలాంటి దాని మీద చట్టచర్య తీసుకొని అట్టి దాన్ని వేరే పేదవారికి ఇయ్యని, ఆ ఇల్లు ఆ పేదవారికి ఇచ్చే ఆయనకు కూడా నేను ఆర్థిక సాయం చేస్తా ఇల్లు కట్టుకోవడానికి తప్ప నేను ఎలాంటి మోసం చేసి ఏదో బజార్లో మాట్లాడటం కాదు.
ఇప్పుడు మీరు సర్పంచ్ ఉన్నప్పుడు ఎంతమందిని అప్లై చేసిండ్రు, ఎంతమందికి పట్టాలు వచ్చినాయి?
మా వాళ్ళు రెండోసారి సర్పంచ్ అప్పుడు మా వాళ్ళు సర్పంచి అప్పుడు మేము ఎందుకంటే నలభై నలభై నాలుగు మంది అప్పుడు లిస్టు పెట్టిరు వాళ్ళు. లిస్టు పెడితే ఒక ముగ్గురికే అప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది.
ముగ్గురు ఎవరు, ఏ ప్రభుత్వంలో వచ్చింది?
పాము స్వరూప, బుక్య చిలకమ్మ, ధారావతు, బానోతు మంగ్తి, ఈ ముగ్గురికే పట్టాలు ఇవ్వడం జరిగింది.
బాగుంది.
కొంతమందికి అప్పటికే ఇందిరమ్మ పేస్ అయిపోయింది కాబట్టి అది ఎవరికి ఇయ్యలేదు, అది అట్లే పెండింగ్ ఉంది. పెండింగ్ ఉంది కాబట్టి అట్టి లిస్టును మరి నేను గ్రామ పంచాయతీకి అప్పచెప్పిన వారి ఇష్టం, వాళ్ళ గ్రామ సభ ఇష్టం, వాళ్ళు ఏదైనా ఉంటే గవర్నమెంట్ తరఫున చేసుకొని వాళ్ళు పట్టాలు పంచుకొని, కానీ లేనిపోని అబండాలు మోసి అమర్ సింగ్ అమర్ సింగ్ అని నన్ను బదనాం చేస్తే నేను చట్టపరంగా నేను కోర్టుకెళ్తా, లేకపోతే చట్టపరంగా నేను చూసుకుంటా. లే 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 ఏమైనా నా మీద ఏమైనా ఉంటే మీరు తీయండి, దానికి నేను శిక్షకు అర్హులైతా.
వాళ్ళని చేస్తాడని వాళ్ళు ఆరోపిస్తాను, చెప్పండి దాని గురించి.
మా దగ్గర ఎలాంటి లేదు. నేను గ్రామ పంచాయతీ అప్పచెప్పినా గ్రామ పంచాయతీలో చూసుకొని, లేకపోతే మీ ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకొని, నాకే అభ్యంతరం లేదు,
ప్లాట్.
నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అదే నేను అట్టి భూమిని నేను నేను అదే అయ్యగారుల దగ్గర మూడు గుంటలు ట్యాంక్ కొరే కొన్నా నా సొంత పైసలు పెట్టి, కానీ ఎవరి దగ్గర నేను వసూలు చేసుకోలేదు. ట్యాంక్ కట్టించిన లోడీ సంస్థ నుండి. ఈ సమ ఈ ఊరికి నేను ఒక బోరింగ్ ఉంటే అందరికి ఇంటింటి నల్లా లేపించిన. అన్నీ ఈ రోజులలో ఇప్పుడు ఎక్కడో మేము శ్రమదానం చేసి రోడ్డు తెచ్చుకున్నాం. అప్పుడు నాకు మంచి అవార్డు ఇచ్చారు గవర్నమెంట్.
జన్మభూముల అవార్డు వచ్చింది. కానీ ఇట్లా నేను రోడ్ల మీద మాట్లాడి ఏదో చిల్లర చేస్తాను కాదు. నన్ను రాజకీయంగా ఏదో ఒత్తుదామని చూస్తున్నారు, కానీ నన్ను ఒత్తాలనుకుంటే సరే చూద్దాం, మీరు రాండి, మీరు కూడా నిలబడండి, నేను నిలబడతా. అప్పుడు నేను నా రాజకీయంగా నన్ను ఒత్తేది, అప్పుడు మీరు నన్ను అక్కడ చేయండి. కానీ ఏదో దుష్ప్రచారం చేసి నన్ను బజార్ పాలు చేస్తే నేను చట్ట ప్రకారం పోతాను.